నమస్తే, నేను వైష్ణవి. Welcome to 10 StarNews. ఇక డీటెయిల్స్ చూసుకున్నట్లయితే
నెల్లూరు జిల్లా ఆత్మకూరు పట్టణంలో నిర్వహించిన స్వచ్ఛాంధ్ర స్వచ్ఛ దివస్ కార్యక్రమంలో ఆత్మకూరు శాసనసభ్యులు రాష్ట్ర దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణరెడ్డి పాల్గొన్నారు. ఇక పట్టణంలోని వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయాన్ని దర్శించి పూజలు నిర్వహించారు. అనంతరం పట్టణంలో నిర్వహించిన ఈ కార్యక్రమంలో మంత్రి ఆనం పాల్గొని చెత్త నివారణకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలంటూ పట్టణంలోని ప్రజలు, అధికారులతో కలిసి ప్రతిజ్ఞ చేశారు. అనంతరం పలు ఇళ్ల వద్దకు వెళ్లి తడి చెత్త, పొడి చెత్తపై అవగాహన కల్పించారు. ఇక చెత్తను వీధులలో, ఖాళీ ప్రదేశాలలో పడవేయకుండా తడి చెత్త, పొడి చెత్తను వేరువేరు డబ్బాలలో వేసి మున్సిపల్ వాహనాలకు అందజేయాలని తెలియజేశారు. అనంతరం పట్టణంలోని అలగానంద స్వామి దేవాలయంలో పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ చెత్త నివారణకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలని స్వచ్ఛ ఆంధ్ర-స్వచ్ఛ దివస్ కార్యక్రమాన్ని రూపొందించి నేడు ఆత్మకూరులో ఈ కార్యక్రమాన్ని ప్రారంభించామని, ప్రతి నెల మూడవ శనివారం చెత్త నివారణ కోసం ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహిస్తామని తెలిపారు. రాష్ట్ర అభివృద్ధి కోసం తమ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పూర్తి స్థాయిలో కృషి చేస్తున్నారని, ఆత్మకూరు నియోజకవర్గ అభివృద్ధి కోసం తాను కృషి చేస్తున్నానని, గతంలో తాను శంకుస్థాపన చేసిన వాటిని తిరిగి నేడు ప్రారంభిస్తున్నామని, ఇటీవల ఆత్మకూరులో బీసీ బాలికల గురుకుల పాఠశాలను ప్రారంభించగా ఆ రెసిడెన్షియల్ పాఠశాల నిర్మాణానికి సంక్షేమ శాఖ మంత్రి సవిత ఈరోజు నిధులు విడుదల చేయడం హర్షించదగ్గ విషయమన్నారు. ప్రజల కోసం పాటుపడే ప్రభుత్వం తమదని, రాష్ట్ర అభివృద్ధికి పూర్తి కృషి చేస్తున్నామని అన్నారు.
తెలుగుదేశం పార్టీ నాయకులు, నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ నాయకులు, వార్డు కౌన్సిలర్స్, చైర్మన్ గారు, అలానే వైస్ చైర్మన్.
నా జరగండి అన్న.
అవగాహన కల్పించడానికి తీర్చిదిద్దేటట్లు నా వంతు.
కాచిన టీ పొడి, కాఫీ పొడి, పండ్ల తొక్కలు, చెట్ల ఆకులు, గడ్డి, వ్యవసాయ వ్యర్థాలు, అన్ని రకాల చనిపోయిన చిన్న కీటకములు, పురుగులు, వీటిని తడి చెత్తగా పచ్చ రంగు డబ్బాలో వేయవలసిందిగా యావన ప్రజలకు తెలియజేస్తున్నాం. అలానే పొడి
కొంచెం ముందు.
శుభ్రంగా ఉంటుంది, ఈ దేశం కూడా పరిశుభ్రంగా ఉంటుంది అనేది ఇవాళ మన నాయకులు భారత ప్రధాని శ్రీ నరేంద్ర మోడీ గారు, మన ముఖ్యమంత్రి గారు అయినటువంటి శ్రీ చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి గారు అయినటువంటి ఆత్మకూరులో స్వచ్ఛ భారత్ స్వచ్ఛ దివస్ కార్యక్రమంలో మూడవ శనివారం ఈ మాసంలో పాల్గొనడానికి ఈ ప్రాంత శాసనసభ్యుడిగా, రాష్ట్ర మంత్రిగా ఇక్కడికి రావడం జరిగింది. కందుకూరులో గౌరవ ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారు వారు పాల్గొంటున్నారు. అక్కడ శాసనసభ్యులు, మన ప్రాంత పార్లమెంటు సభ్యులు శ్రీ నాగేశ్వరరావు గారు, శ్రీ ప్రభాకర్ రెడ్డి గారు, అలాగే పురపాలక శాఖ మంత్రి గారు, జిల్లా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో జిల్లా అధికార యంత్రాంగం అంతా అక్కడ పాల్గొన్నారు. ఆత్మకూరుకు వచ్చిన సందర్భంలో తడి చెత్త, పొడి చెత్తను వేరు చేయడం అనేటువంటి అవగాహన సదస్సులో పాల్గొని ప్రమాణాన్ని నిర్వహించి స్థానిక ప్రజలతో కలిసి కొన్ని ఇండ్లకు వెళ్ళి వాళ్ళు ఏ విధంగా చేస్తున్నారో పర్యవేక్షించడం కూడా జరిగింది. ఆ తర్వాత అలగనాథ స్వామి యొక్క ఆశీస్సులు తీసుకుని ఈ ఆత్మకూరులో జరిగే అభివృద్ధి కార్యక్రమాల్లో భాగంగా ఈ కళ్యాణ మండపానికి దేవాదాయ శాఖ ద్వారా 80 లక్షల రూపాయల్లో దేవాదాయ శాఖ 53 లక్షల రూపాయలు, అలాగే 36.5 లక్ష కమిటీ వాళ్ళు కలిపి ఈ కళ్యాణ మండపాన్ని పూర్తి చేయడానికి డిపార్ట్మెంట్ ద్వారా జీవో విడుదల చేశారు. వీటన్నిటితో పాటు మరొక ముఖ్య విషయం, గౌరవ ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారికి, మా సోదరి బలహీన వర్గాల సంక్షేమ మంత్రిని శ్రీమతి సవిత గారికి ప్రత్యేకంగా ఈ నియోజకవర్గ ప్రాంత ప్రజల తరఫున నేను వారికి ప్రత్యేక ధన్యవాదాలను తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఇటీవల ఈ ప్రాంతానికి వచ్చినప్పుడు బీసీ గర్ల్స్ రెసిడెన్షియల్ స్కూల్ ప్రారంభోత్సవం అయితే దీన్ని ఇంకా పెద్దది కావాలి, జూనియర్ కాలేజీ కింద దీన్ని తీర్చిదిద్దండి అని కోరితే నిన్న జరిగిన ముఖ్యమంత్రి గారి సమీక్షలోనే దాన్ని మంజూరు చేసి ముఖ్యమంత్రి గారు వెంటనే అనుమతినిచ్చి రాబోయే అకాడమిక్ ఇయర్ నుంచి జూనియర్ కాలేజీ ప్రారంభించండి అని చెప్పి మాకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఒక జూనియర్ కాలేజీకి అయ్యే ఖర్చు భవనాలు, పర్మనెంట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కాకుండా సంవత్సరానికి 3 కోట్ల రూపాయలు అదనంగా ఖర్చు అవుతుంది. అంత నిధులు కూడా ఇచ్చి ఇవాళ ఉన్నటువంటి కష్టకాలంలో కూడా మన ప్రాంతాన్ని వెనకబడిన ప్రాంతమని ఒక మంచి విద్యా సంస్థని అదనంగా మనకి సమకూర్చారు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, బీసీ సంక్షేమ శాఖ మంత్రి శ్రీమతి సవిత గారు. వారికి ప్రత్యేకంగా నా ధన్యవాదాలు. ఆ శాఖ అధికారులందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తాను. ఈ విధంగా.